Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డులకు చెందిన వారు ఒక సమూహంగా ఏర్పాటు చేసి ఫిట్నెస్ గ్రూప్ అను నామకరణం చేసి ప్రతిరోజు వాలీబాల్ ఆడుతూ వ్యాయామం చేస్తూ సమాజానికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఫిట్నెస్ గ్రూప్ సభ్యులు రఘుపతి, చంద్రం, రాజు, ఉపేందర్, గిరి, కన్నా యాదవ్, లింగం, దుర్గా, రాజు, హరి, కృష్ణ, శ్రీనివాస్, బాలు, సాయి తదితరులు పాల్గొన్నారు.
అంటే దాదాపు 3 సంవత్సరాల నుంచి ఫిట్నెస్ గ్రూప్లో మెయింటైన్ చేస్తున్నాం. దాదాపు 20 నుంచి 30 మంది పూర్తి స్థాయిలో అందరం కలిసి కట్టుగా ప్రతిరోజు పొద్దున 5:30 to 7:30 వరకు ఈ ఫిట్నెస్ ప్రోగ్రామ్ కొనసాగిస్తున్నాం. అదేవిధంగా ఈ ఫిట్నెస్ గ్రూపు మా కోసమే కాకుండా భావితరాలకు కూడా ఉపయోగపడాలని ఈ వాలీబాల్ కోర్టు, నెక్స్ట్ అదేవిధంగా లైటింగ్స్, నెక్స్ట్ పర్మనెంట్గా ఉండడానికి కుర్చీలు ఇవన్నీ కూడా చేసినాం. ఆ యువతను కూడా ఎంతో ప్రోత్సహించడానికి మేము చేస్తున్నాం. అదేవిధంగా మా ఫిట్నెస్ గ్రూప్లో ఉన్నటువంటి అందరం కలిసి సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. నెక్స్ట్ అదేవిధంగా అందరూ ఒకరికొకరు తోడ్పడే విధంగా గ్రూప్ను మెయింటైన్ చేస్తున్నాం. నెక్స్ట్ అంతేకాకుండా మెయిన్ ఉద్దేశం, ఈ ఫిట్నెస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరి యొక్క ఫిట్నెస్ అంటే శారీరక పెరుగుదల, మళ్ళీ అదేవిధంగా ఆరోగ్యం. ఇప్పుడు అందరం దాదాపు 40 ఇయర్స్ దాటి ఉన్నాం కాబట్టి అందరి యొక్క ఆరోగ్య పరిస్థితులు ప్లస్ అదేవిధంగా అందరూ మెంటల్గా మరియు ఆరోగ్యంగాను ఉండాలని మేము ఈ ఫిట్నెస్ గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాం.
అదేవిధంగా పిల్లలు ఈ మధ్య వాళ్ళకు విద్యపరంగా స్ట్రెస్ ఎక్కువైతుంది కాబట్టి అదేవిధంగా వాళ్ళు మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళు దానికి కాకుండా ఈ క్రీడల వాళ్ళ ప్రోత్సహిస్తే వాళ్ళకు మానసికంగాను శారీరకంగాను ఎంతో విధంగా తోడ్పడుతున్న ఉద్దేశంతో కూడా మేము ఈ వాలీబాల్ కోర్టును ఇక్కడ ఏర్పరచడం జరిగింది హౌస్ బోర్డు కాలనీలో. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మన చైర్మన్ ఎన్సీ రాజమౌళి గారికి, మరి వాళ్ళ తనయుడు ఎన్సీ సంతోష్ గారికి, మా ఫిట్నెస్ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది.